హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డిస్టిక్ హైకోర్టులలో ఏవైతే రీసెంట్లీగా జాబ్స్ రిలీజ్ చేస్తున్నారో, అదేవిధంగా వాటికి సంబంధించి కేసు ఏదైతే నడుస్తూ ఉందో ఆ కేసుకి సంబంధించి అప్డేట్ అనేటటువంటిది ఆల్రెడీ వచ్చేసింది మనకి. కేసు సంబంధించినటువంటి అప్డేట్, ఆ యొక్క రిజల్ట్కి సంబంధించి వాటిని రిజర్వ్ అనేటటువంటి చేస్తున్నారు. ఓకేనా? అయితే ఈ నేపథ్యంలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశము అభ్యర్థులు ఏం తెలియజేస్తున్నారంటే, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి చాలామంది అభ్యర్థుల యొక్క ఆవేదన అనేది ఈ వీడియోలో మనం తెలియజేస్తాం ప్రధానంగా. అదేవిధంగా ఆ యొక్క రిజల్ట్ ఏదైతే రిజర్వ్ చేస్తున్నారో, న్యాయస్థానం యొక్క తీర్పు ఏదైతే రిజర్వ్ చేస్తున్నారో సారీ ఓకేనా, ఆ యొక్క తీర్పు త్వరగా రిలీజ్ చేసేసి అభ్యర్థులకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలనేటటువంటిది మా ప్రయత్నము. ఓకేనా? దీనికి సంబంధించి అభ్యర్థులు ఎవరెవరైతే కోరుకుంటున్నారో వాళ్ళంతా ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే కోర్టుకి సంబంధించి దాదాపు వన్ ఇయర్ నుంచి ఈ యొక్క వాదనలు ప్రతివాదనలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఓకేనా? అయితే ప్రధానంగా వచ్చేసి చాలామంది అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఏవైతే కేసెస్ ఉంటాయో అవన్నీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎందుకు గుర్తు వస్తున్నాయి మీకు, ముందే వేసుకోకూడదా? కేసు ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్ రాయడానికి ముందు నోటిఫికేషన్ రాకముందే చేసుకోండి, ఎందుకు మా యొక్క జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు, నోటిఫికేషన్స్ ఇవ్వకపోతేనేమో ఇవ్వలేదు అని చెప్పి ఒకటే ఏడుపు, ఇచ్చిన తర్వాత ఏమో ఈ విధంగా కేసులు వేసి ఆ యొక్క రిజల్ట్ రాకుండా సంవత్సరాలు సంవత్సరాలు లాగే ఈ విధంగా సాగదీసేటటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు అయితే మనమైతే ఉన్నామని చెప్పి చాలామంది అభ్యర్థులు తమ ఆవేదన తెలియజేసుకుంటున్నారండి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రావడమే చాలా అరుదంటే వచ్చిన నోటిఫికేషన్స్ ఈ విధంగా మనం డిలే చేయడం, ఈ విధంగా కేసులు వేసుకోవడం, ఇవంతా చాలా అంటే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవచ్చు, విజయ్ కుమార్ గారు జాబ్ లేవు అంటారు, జాబ్ నోటిఫికేషన్ ఇస్తే కేసులు పెట్టి లేట్ చేస్తారు, అన్నీ మనమే చేస్తాం కానీ గవర్నమెంట్ జాబులు ఇవ్వలేదు అని అంటాం, ఈ కేసు ఏందో నోటిఫికేషన్ ముందే పెట్టుకోవచ్చు కదా అని చెప్పి చాలామంది తెలియజేసుకుంటున్నారండి. ఓకేనా? విజయ్ గారు లాంటి వారు చాలామంది ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా కావ్య గారు ఆల్రెడీ చెప్పారుగా ఈ మంత్లో అన్నారు. ఓకేనా? ఎనీవే ఏదేమైనప్పుడు కూడా చాలామంది అభ్యర్థులకు తెలియదండి. కాబట్టి అందుకనే నేను మాటి మాటికి విధంగా ఏపీ డిస్టిక్ కోర్ట్స్ రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, అసలు కారణాలు ఏంటి, దీనికి సంబంధించి పూర్వపరాలు ఏంటి అనే దానికి సంబంధించి పూర్తిగా తెలియజేస్తున్నాను. ఓకేనా?
కాబట్టి మిత్రులారా, మీరెవ్వరూ అన్యదా భావించకండి. ఖచ్చితంగా ఈ అప్డేట్ ప్రతి ఒక్కరికి చేరాలనేటటువంటి ఉద్దేశంతోనే, సదుద్దేశంతోనే చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, రాయగడ మజ్జి గౌరమ్మ తల్లి, అనకాపల్లి నూకలమ్మ తల్లి, పా పాతపట్నం నీలమణి దుర్గా ఆకులమ్మ వారి దయతో రిజల్ట్స్ వచ్చినట్లు చూడు తల్లి అని చెప్పి చాలామంది ఈ విధంగా కామెంట్స్ కూడా తెలియజేస్తున్నారు. రైట్, ఖచ్చితంగా ఈ విధంగా కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నోటిఫికేషన్ ముందే కేసులు పెట్టుకోవచ్చు కదా. నోటిఫికేషన్ వచ్చేసి అయిపోయిన తర్వాత ఇక రిజల్ట్ వస్తుంది అనేటటువంటి ఆ సమయంలో వెళ్ళి కేసులు పెట్టడము ఎంత సమంజసము అనేటటువంటిది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి విషయం అండి. ఓకేనా? అదే కదా నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు పడుకున్నారా అని చెప్పి కూడా శ్రీమణి కాంత గారు అయితే శ్రీమణి కాంత గారు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్స్, ఈ యొక్క కేసెస్ అనేటటువంటివి నోటిఫికేషన్ వచ్చినప్పుడే అందరు గుర్తొస్తాయండి, ముందు గుర్తుకు రాదు. కాబట్టి అభ్యర్థులు ప్రతి ఒక్కరు మీకు ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ముందే చూసుకోండి. ఇటువంటి నోటిఫికేషన్ రాకముందే చూసుకోండి. మీ కేసులు పెట్టడం కానీ మిమ్మల్ని రెగ్యులైజ్ చేయడం అనేటటువంటి దానికి సంబంధించి మీరు ముందే కోర్టులో కేసులు వేసి మీరు హ్యాపీగా వాదించుకోండి, ఏమీ లేదు. ఒక్కసారి మేము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాలాంటి అభ్యర్థులు ఎవరైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రావాలనుకుంటున్నారో, ఎవరైతే ఎగ్జామ్ బేస్ రావాలనుకుంటున్నారో అటువంటి అభ్యర్థులకు మీరు ఖచ్చితంగా అన్యాయం అయితే చేయొద్దు, అడ్డుపడద్దు అని చెప్పి మనవి చేసుకుంటున్నాము. కాబట్టి ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా తీర్పు అనేటటువంటి రిజర్వ్ చేస్తున్నారు. అది మేబీ ఈ మంత్ ఎండింగ్ కల్లా రావచ్చు, లేదా త్రీ మంత్స్లో కల్లా మనకి ఫిబ్రవరి కల్లా కూడా కంప్లీట్లీ ఈ యొక్క రిజల్ట్ అనేటటువంటి రావచ్చు. త్రీ మంత్స్ కల్లా అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఇది సుప్రీంకోర్టు యొక్క ఒక సంప్రదాయం. ఏదైనా తీర్పులో రిజర్వ్ అయితే చేయడం జరిగితే, ఏదైనా కేసులో తీర్పును రిజర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్ లోపు ఆ యొక్క తీర్పు అనేటటువంటిది తెలియజేస్తారు. ఇది రిజర్వ్ దానికి సంబంధించినటువంటి పూర్వపరాలు, సాంప్రదాయం. ఓకేనా? కాబట్టి గాయస్ వెయిట్ చేద్దాం. నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కల్లా మనకి రిజల్ట్ అయితే వచ్చేస్తాయి. ఓకేనా? All the best, never give up అండి. నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే హైకోర్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ప్రాక్టీస్ టెస్టులు రాస్తూ ఉండండి, మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. Okay, thank you so much అండి.